Welcome to I S N news. Ambedkar Konaseema జిల్లా రామచంద్రాపురం ఘనంగా జరిగిన మహాశివరాత్రి వేల సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్న భక్తులు. బుధవారం మహాశివరాత్రి సందర్భంగా తెల్లవారుజామున మూడు గంటల నుంచి గోదావరి స్నానం ఆచరించి భక్తులు కోటపల్లి గ్రామంలో శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని క్యూ లైన్స్ పాటించి దర్శించుకున్నారు.
క్యూ లైన్లో ఉన్నవారికి చిన్న పిల్లలకు పాలు, అలాగే పెద్దవారికి మజ్జిగ, మంచినీళ్లు, ఎవరికి ఎటువంటి లోటు లేకుండా ఉత్సవ కమిటీ గుడపర్తి రామకృష్ణ వారి బృందం ఏర్పాట్లు చేశారు. మహాశివరాత్రి మహోత్సవానికి పోలీస్ సిబ్బంది రెండు వందల యాభై మందికి పైగా పామర్రు ఎస్ఐ జానీ బాషా తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమానికి M P D O, M R O, Panchayati Raj, electrical department, వచ్చ కమిటీ సహకరించడం వలన మహాశివరాత్రి మహోత్సవం విజయవంతంగా జరిగిందని ఆలయ కార్యనిర్వహణాధికారి జె భీమశంకర్రావు తెలియజేశారు. కోటిపల్లి శివరాత్రి సందర్భంగా కోటి దీపారాధన ప్రాముఖ్యమైనది. ఈ కోటి దీపాల కార్యక్రమంలో రామచంద్రపురం డివిజన్ ఆర్డీఓ డి అఖిల, కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, డీఎస్పీ, ఆలయ సిబ్బంది మరియు వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ కోటి దీపారాధనోత్సవాన్ని భక్తులు తిలకించడానికి ఆలయ ఉత్సవ కమిటీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసింది.
భక్తిభావం ఈ కరోనా వెళ్ళిన తర్వాత భక్తిభావం మనిషిని ముట్టుకుంటే చనిపోయే రోజు వస్తుందని ఎవరూ అనుకోలే. ఆ పరిస్థితిని తర్వాత భక్తిభావం అనేది బాగా పెరిగింది. అలాగే గత తొమ్మిది సంవత్సరం తొమ్మిది నెలల నుంచి మీరు చూస్తూ ఉన్నారు, ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో పూర్తిగా ప్రసాదం మీద నాణ్యత ఉండేలాగా, అలాగే గుళ్ళన్నీ కూడా భద్రతా విషయంలో అతి జాగ్రత్తలు తీసుకుంటూ మరి భక్తుల్లో కూడా పూర్తి సంతృప్తి. అలాగే మీరు చూ చూసారు, తిరుపతిలో కూడా ఫీడ్బ్యాక్ బుక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ప్రముఖ ఆలయాల్లో అన్నింటిలో కూడా ఫీడ్బ్యాక్ బుక్ దర్శనమిస్తూ ఉంది. అంటే దాని మీద ఎన్డీఏ కూటమికి ఉన్న భరోసాని మనం చెప్పవచ్చు. అంటే ఎన్డీఏ కూటమి కల్పిస్తున్న ఈ యొక్క ప్రసాదం విషయంలో కానీ, ఈ నాణ్య ప్రసాద నాణ్యత విషయంలో కానీ, దర్శనాల విషయంలో కానీ, జాగ్రత్తల విషయంలో కానీ ఒక భరోసాని మనం చెప్పవచ్చు. ఏదేమన్నప్పటికీ ఈరోజు కోటి దీపోత్సవం కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. జనరల్గా ఈ దీపం అనేది అది ఆహుతయి ఎదుటి వాళ్ళకి వెలిగినివ్వటం అనేది మనం చూసాం. అలాగే ఈరోజు ఇక్కడ కోటి దీప దీపోత్సవంలో పాల్గొని దీపం వెలిగిస్తే కోటి దీపాలు వెలిగించిన ఫలితం మనకు వస్తుందని అనాదిగా ఆచారం వస్తూ ఉంది. మరి దానికి భక్తులు వేల వేల సంఖ్యలో ఇక్కడ రావడం జరిగింది. ఏదేమన్నప్పటికీ చాలామంది ప్రముఖులు ప్రవచనాలు చెప్పేవారు కూడా ఒకటే చెప్తారు, ఏ మనిషి అయినా కష్టంలో ఉన్నప్పుడు శివనామస్మరణం ఓం నమ శివాయ అనేది చెప్పుకుంటే పాపాలన్నింటి నుంచి విముక్తి అవటం కానీ, కష్టాల్లో ఉన్న వాళ్ళు గట్టెక్కడం కానీ గట్టెక్కడం విషయంలో కానీ ప్రముఖంగా ఓం నమ శివాయ మంత్రం జపించాల్సిందిగా మరి ప్రముఖులు అందరూ చెప్తూ ఉంటారు. మరి మనందరం కూడా ఇది ముఖ్యంగా ఈ రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా అదృష్టవంతులు చెప్పుకో చెప్పుకోవాలి. ఒక పక్క ద్రాక్షారామ భీమేశ్వర స్వామి గుడి, ఒక పక్క కోటిపల్లి గుడి, మరి శివాలయాలు, ప్రముఖ శివాలయాలు మరి ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండటం, ఇక్కడ పుట్టిన వాళ్ళ ఇక్కడ పుట్టిన వాళ్ళందరూ అదృష్టవంతులుగా భావించి ప్రతి ఒక్కరూ ఓం నమ శివాయ జపం చేసుకోవాలని, జాగారం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.